ముఖ్యమంత్రి గారు చాలా ప్రత్యేకంగా పిల్లల ఆరోగ్యం, పిల్లల సౌకర్యాలు, అదేవిధంగా పిల్లల సంరక్షణ, పిల్లలకు రక్షణ గురించి ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు మహిళల కోసం అయితే శక్తి యాప్లను ఏర్పాటు చేసి ఎలాగా వాళ్ళకి అందుబాటులో ఉండటం కోసం, వాళ్ళ రక్షణ కోసం ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మీ అందరికీ తెలిసే విషయం ఏంటంటే, ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్ని 15,000, 15,000 అంటే 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ ఇస్తూ 13,000 తల్లుల ఖాతాలు వేయడం జరిగింది. గరిష్టంగా ఇందాక వస్తా నేను కలెక్టర్ గారు కందులూరు వెళ్ళాం. కందులూరులో అయితే ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి వాళ్ళకి వచ్చిందన్నారు. ఇక్కడ ముగ్గురు ఉన్నారా, నలుగురు కూడా ఉన్నారా? ఆ? నలుగురు కూడా ఉన్నారా? ముగ్గురు తల్లులు, ముగ్గురు పిల్లల తల్లులు ఉన్నారు. అంటే 39,000 రూపాయలు వాళ్ళకి రావడం జరిగింది. అదేవిధంగా యూనిఫామ్ ఇందాక ఆర్డీఓ గారు చెప్పారు. యూనిఫామ్ గురించి కూడా ఇక్కడ పిల్లలందరూ కూడా మంచి యూనిఫామ్ మఫత్లాల్ ఫ్యాబ్రిక్స్ నుంచి యూనిఫామ్స్.